కంప్లీట్ చేయమను.
Adoni చుట్టుముట్టు గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సమయానికి బస్సులు నడపాలని DSF డిమాండ్ చేసింది. అనంతరం ఆదోని ఏవో వసుంధరకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి DSF రాష్ట్ర అధ్యక్షుడు ధనాపురం ఉదయ్, రాష్ట్ర కార్యదర్శి బాలు మాట్లాడుతూ ఆదోని ప్రాంతంలో చుట్టుముట్టు గ్రామాల నుంచి చదువుకోవడానికి వేలాది మంది విద్యార్థులు వస్తున్నారు. ఆదోని పట్టణానికి విద్యార్థులకు సమయానికి బస్సులు రాకపోవడంతో విద్యార్థులంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ, అలాగే సమయానికి విద్యార్థి బస్సులు రాకపోవడంతో ఒక క్లాస్ మిస్ అవుతున్నారు. ఈ కార్యక్రమంలో DSF నాయకులు డివిజన్ అధ్యక్షులు నవీన్, వినిల్, నిఖిల్, రాజు, మహానంది, రవి, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. విషయం
ఇది చేసేసి అప్పుడు చేసేసాము అని చెప్పి ఎండార్స్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు అయిపోయింది అనుకుంటారు కదా.
కలెక్టర్ కార్యాలయం దగ్గర మరి ఇన్ఛార్జ్ అయినటువంటి మేడం గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటంటే దాదాపుగా ఆదోని చుట్టుముట్టు గ్రామ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు బస్సు సౌకర్యం సమయానికి లేకపోవడంతో ఈరోజు DSF విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలోనే ఆర్టీసీ అధికారులకు తెలియజేయడం జరిగింది. ఏమిటంటే సార్, విద్యార్థులకు సమయానికి బస్సు రావటం లేదనేసి గతంలోనే అధికారులు తెలియజేసినా కూడా ఈ మాత్రం కూడా పట్టించుకోవడం లేదు. వాళ్ళు అడిగితే విద్యార్థులకు సార్ సమయానికి బస్సులు ఇవ్వండి అని అడిగితే ఏం చెప్తున్నారంటే రోడ్లు బాగాలేనందువలన మరి విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించలేకపోతున్నాము, రోడ్లు బాగు చేస్తే మేము బస్సులో సమయానికి వదులుతామనేటటువంటి పరిస్థితిలో వాళ్ళు ఆర్టీసీ అధికారులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం రోడ్లు దృష్టిలో ఉంచుకొని వేలాది మంది విద్యార్థులు ఆదోని పట్టణానికి చదువుకోవడానికి వస్తూ ఉన్నారు. మరి ఇంతవరకు కూడా గతంలోనే ఎన్నో వినతి పత్రాలు, ఎన్నో ధర్నాలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మరి విద్యార్థులకు సమయానికి బస్సులు రాలేకపోతున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. విద్యార్థుల నుండేమో మరి పాసులు కట్టించుకున్న పాసులు కట్టించుకుంటున్నారు. మరి ఈ ప్రభుత్వం ఏదైనా మీటింగ్ పెడితేనేమో అన్ని బస్సులు పంపిస్తా ఉన్నారు ప్రభుత్వానికి. మరి ఇంతవరకు విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించలేనటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏమనేది మాకు అర్థం కాలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా అధికారులు విద్యార్థుల వైపు కన్నెత్తి చూసి ఏవైతే విద్యార్థులకు సమయానికి బస్సు రాలేకున్నాయో వాటిని ఖచ్చితంగా దృష్టిలో ఉంచుకొని మరి ఆ బస్సులు సమయానికి వచ్చే విధంగా చూడాలని మరి అధికారులను మేము DSF విద్యార్థి సంఘంగా విన్నవిస్తా ఉన్నాము. లేని పక్షంలో ఆదోని వ్యాప్తంగా అనేక పాఠశాలల విద్యార్థులను కలుపుకొని ఒకరోజు బంద్కు పిలుపునిస్తామని మరి DSF విద్యార్థి సంఘంగా తెలియజేస్తా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, DSF రాష్ట్ర అధ్యక్షుడు.
చేసుకుంటారు కదా.